అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యములు పదిహేనవ అధ్యాయము
పదిహేనవ అధ్యాయము నలభైవ వచనము నుండి
నలభైవ వచనం నుండి
పదహారవ అధ్యాయము
పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం వరకు.
ఎనిమిదవ వచనము వరకు. పౌలు సీలను ఏర్పరచుకుని పౌలు సీలను ఏర్పరచుకుని
పౌలు సీలను ఏర్పరచి సహోదరుల చేత
సహోదరుల చేత ప్రభువు కృపకు అప్పగింపబడిన వాడై
ప్రభువు కృపకు అప్పగింపిన వాడై బయలుదేరి
బయలుదేరి సంఘములను స్థిరపరచుచు
సంఘమును స్థిరపరచుచు
సిరియా, కిలికియా దేశముల ద్వారా
సిరియా, కిలికియా దేశముల ద్వారా సంచారము చేయుచుండెను.
సంచారము చేయుచుండెను. అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యములు
పదహారవ అధ్యాయము.
పదహారవ అధ్యాయము.
పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను.
పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను.
అక్కడ తిమోతి
అక్కడ తిమోతి
అను ఒక శిష్యుడుండెను.
అను ఒక శిష్యుడుండెను.
అ- అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు.
అతడు దైవ విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు.
అతని తండ్రి
అతని తండ్రి దేశస్థుడు గ్రీసు దేశస్థుడు.
గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రలోను
అతడు లుస్త్రలోను
ఈకోనియలోను
ఈకోనియలోను
ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు.
ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు.
అతడు తనతో కూడా బయలుదేరి రావాలనని
అతడు తనతో కూడా బయలుదేరి రావాలని పౌలు కోరి
పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని
అతడి తండ్రి ది- గ్రీసు దేశస్థుడని
ఆ ప్రదేశంలోని యూదులకందరికీ తెలియను గనుక
ఆ ప్రదేశంలో యూదులందరికీ తెలియను గనుక వారిని బట్టి అతన్ని తీసుకుని
వారిని బట్టి అతన్ని తీసుకుని సున్నతి చేయించెను.
సున్నతి చేయించెను.
వారు ఆయా పట్టణముల ద్వారా వెళ్ళుచు
వారు ఆయా పట్టణముల ద్వారా వెళ్ళుచు
యెరూషలేములోనున్న
యెరూషలేములోనున్న
అపోస్తలులను
అపోస్తులను
పెద్దలను నిర్ణయించిన
పెద్దలను నిర్ణయించిన
విధులను గైకొనుటకు
విధులను గైకొనుటకు వాటిని
వాటిని వారికి అప్పగించిరి.
అప్పగించిరి.
గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి
గనుక సంఘము విశ్వాసమందు
స్థిరపడి
అనుదినము లెక్కకు విస్తరించుచుండెను.
అనుదినము లెక్కకు విస్తరించుచుండెను.
ఆసియలో
ఆసియలో
వాక్యము చెప్పకూడదని
వాక్యం చెప్పకూడదని
పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున
వారిని ఆటంకపరిచిన
వారు ఫ్రుగియా,
వారు ఫ్రుగియా,
గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి.
గలతీయ ప్రదేశ.
ద్వారా వెళ్ళిరి.
ముసియా దగ్గరకు వచ్చి
ముసియా దగ్గరకు వచ్చి
బితూనియకు వెళ్ళుటకు
బితూనియకు వెళ్ళుటకు
ప్రయత్నము చేసిరి గాని
ప్రయత్నము చేసిరి.
యేసు యొక్క ఆత్మ
యేసు యొక్క ఆత్మ
వారిని వెళ్ళనీయలేదు.
వారిని వెళ్ళని.
అంతట వారు ముసియను దాటిపోయి
అంతటి వారు లూసియను దాటి
ముసియను దాటిపోయి
మూసియను దాటిపోయి
త్రోయకు వచ్చిరి.
త్రోయకు వచ్చి.